దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు గొప్ప కార్యములు చేయగలవు. ఏమండి, నీవు గొప్ప కార్యాలు చేయగలుగుతావంట. ఎలా చేయగలుగుతావు? ఏ నమ్మకముతో దేవుడు ఆ మాటని నీకు తెలియజేస్తూ ఉన్నాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహింపకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువుగాక అని అంటూ ఉన్నాడు. నువ్వెప్పుడైతే ఆ రీతిగా చేస్తావో విశ్వాసము కలిగి ఇది జరుగుతుంది, ఇది కలుగును గాక, ఇది జరుగును గాక అని నీ హృదయం అంతా కూడా విశ్వాసముతో నింపబడి ఆ మాట నువ్వు అన్నప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. అప్పుడు దేవుని బిడ్డలారా, నువ్వు సందేహింపాల్సిన అవసరము లేదు. నిశ్చయముగా నువ్వు చేస్తావు అని చెప్పేసి ఆయన చెప్పుచూ ఉన్నాడు. ఆయనకంత గ్యారంటీ ఉంది నువ్వు చేస్తావని, ఆయనకంత నమ్మకం ఉంది నీ వల్ల జరుగుతుంది అని. కానీ నీవు ఆయనకి నమ్మకాన్ని కలిగించాలి. ఆయనకు ఉన్నటువంటి ఆ యొక్క స్థితిని నీ నీ మీద ఏ విధంగానైతే ఆయనకి ఉందో అలాంటి నమ్మకం నువ్వు ఆయన కలిగించాలి అంటే మొట్టమొదటిగా నీలో విశ్వాసం ఉండాలి, నీలో నమ్మకం ఉండాలి, నీవు దేవునితో సహవాసం చేసేవారిగా ఉండాలి. అంతేకాదు, నీ హృదయం అంతా కూడా నమ్మకంతో విశ్వాసముతో ఈ కార్యము నా వల్ల జరుగుతుంది, నేను చేయగలుగుతాను అనే పట్టుదల నీలో ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు నీ పైన పెట్టుకున్న నమ్మకమును నువ్వు ఖచ్చితంగా సాధించగలుగుతావు. అందుకనే ఒక మాట అంటూ ఉన్నాడు ఒక స్త్రీతో, అమ్మా నీ విశ్వాసము గొప్పది. చూడండి, నీ విశ్వాసము గొప్పది అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ విశ్వాసము కూడా, మీ విశ్వాసము కూడా దేవుని బిడ్డలారా గొప్పదిగా ఉండాలి. ఎప్పుడైతే మీ విశ్వాసము గొప్పదిగా ఉంటూ ఉందో మీరు గొప్ప కార్యాలు చేయగలుగుతారు. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో యోబు గ్రంథములో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు ఆశ్చర్యముగా ఉరుముధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. అవును దేవుని బిడ్డలారా, నేను నా వల్ల ఇది జరుగుతుందా, నేను చేయగలుగుతానా, ఇది నాకు సాధ్యమా అని నీవు అనుకుంటున్నావు. కానీ నీ వలన అది జరుగుతుంది అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు గ్రహింపలేనటువంటి గొప్ప సంగతులు ఆయన నీకు తెలియజేస్తాడు నువ్వు విశ్వాసం కలిగి ఉంటే.
నీవు నీ కుటుంబము గొప్ప విశ్వాసం కలిగి ఉన్నట్లయితే గ్రహింపలేని గొప్ప సంగతులు జరిగిస్తాడు, చేస్తాడు. ఆయన నీ ద్వారా కూడా ఆయన జరిగించేటటువంటిగా నీకు ఆయన కొన్ని సంగతులు నీకు తెలియజెప్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీకు తెలియజెప్పేటటువంటి ఒక మాట, నువ్వు విశ్వాసం కలిగి ఉండు అంటూ ఉన్నాడు. నువ్వు సందేహింపకు, నువ్వు విశ్వాసం కలిగి ఉండు, నువ్వు గొప్ప కార్యాలు చేస్తావు. అవును దేవుని బిడ్డలారా, దేవుడు అందుకే మాట్లాడుతున్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచువాడు సిగ్గుపరచబడడు. నువ్వు ఏ విషయంలో నువ్వు కృంగిపోయి ఉంటున్నావో, ఏ విషయంలో నీకు కృంగుదల వచ్చిందో, ఇది నేను చేయలేను, నా వల్ల కాదు అని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, జాబే కావచ్చు, ఎగ్జామే కావచ్చు, మరి ఇంకా వేరే వేరే పనులు ఏదైనా కావచ్చు, పట్టుదల కలిగి ప్రార్థన చేయి, గొప్ప విశ్వాసం కలిగి ఉండు, నీవు సిగ్గుపడవు. దేవుని బిడ్డ, నీవు సిగ్గుపడేటటువంటి రీతిగా దేవుడు చేయడు. అందుకని అంటున్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచువాడు సిగ్గుపడడు. అవును దేవుని బిడ్డలారా, నువ్వు సిగ్గుపడవు, అవమానం రాదు నీకు, గొప్ప ఘనత కలుగుతుంది. నువ్వు చేయబోయే చేసే గొప్ప కార్యాల ద్వారా నీకు దేవుడు గొప్ప ఘనతనివ్వబోతూ ఉన్నాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పయు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమండి, ఎంత నమ్మకం చూడండి. వాటికంటే మరి గొప్పవి చేయునని మీతో నిశ్చయము అనగా ఖచ్చితంగా చెప్పుచున్నాను. ఈరోజు విశ్వసించు, నీవు నీ కుటుంబము విశ్వసించండి, మీ విశ్వాసము గొప్పదిగా చేసుకోండి. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, వాటికంటే నా యందు విశ్వాసం ఉంచువాడు నేను చేయు క్రియల కంటే మరి గొప్ప కార్యములు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పయు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడేటటువంటి మాట, ఆయన తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాడట. నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి చేయునని నిశ్చయముగా చెప్పుచున్నాను అంటూ ఉన్నాడు. దేవుడికి నీ మీద నిశ్చయిత కలిగింది, నువ్వు ఖచ్చితంగా చేస్తావు అని. అందుకే ఆయన ఆ విధంగా నిశ్చయంగా ఖచ్చితంగా అని చెప్పుచున్నాడు. నువ్వు విశ్వాసం కలిగి ఉండు, నీ కుటుంబం కూడా విశ్వాసం కలిగి గొప్ప విశ్వాసంతో గొప్ప కార్యాలు మీరు జరిగించినట్లయితే ఆయన ఈ దినమున నిన్ను నీ కుటుంబాన్ని గొప్పగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.